హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముందుగా డేట్ చూసినట్లయితే ఈరోజు పదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ యొక్క చీనీ ధరలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకొని ఉన్నాం. నిన్నటి రోజున ఆదివారం కనుక చాలా మార్కెట్ అయితే లేవండి. ఆదివారం కొన్ని మార్కెట్లు మాత్రమే జరగనున్నాయి. వాటి ఇన్ఫర్మేషన్ కూడా మనం నిన్నటి రోజున ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు శనివారంతో కంప్లీట్ అయ్యి ఈరోజు మరి మొదలైన మార్కెట్ ధరలు అయితే ఈ ఆరు ఒక్క రాష్ట్రాల్లో మనం చీనీ ధరలు అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో ఏ విధంగా సూట్ తీసుకుంటారు, మరి కమిషన్ ఎంత తీసుకుంటారు అని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుని ఉన్నామండి. మరి ముందుగా పంజాబ్ రాష్ట్రంలో అయితే ఏ విధంగా చీనీ ధరలు ఈరోజు వెళ్ళాయంటే ముప్పై వేల నుంచి మొదలై కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలే అండి. ముప్పై వేల నుంచి మొదలై ముప్పై నాలుగు ముప్పై ఐదు వేలు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ మాత్రం నలభై వేల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి రాజస్థాన్లో అయితే ఇరవై వేల నుంచి మొదలై క్వాలిటీ ఉన్న కాయలండి. మంగు, గజ్జి అలాంటి కాయలు అయితే ఇరవై వేలు లోపే వెళ్తాయి. ప్రతి ఒక్కరు గమనించగలరు. ఇరవై వేల నుంచి మొదలై ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు అయితే ఎక్కువగా ఉంది. ఎక్కువగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు, ముప్పై ఆరు మధ్య అయితే వెళ్ళడం జరిగింది. ఫుల్ క్వాలిటీ అంటే నెంబర్ వన్ కాయ అయితే మండీలో నలభై వేల రూపాయలు అయితే టాప్ వెళ్ళడం జరిగింది రాజస్థాన్ యొక్క మార్కెట్లో. మరి జమ్మూ కాశ్మీర్లో కూడా ఈరోజు మార్కెట్లో అయితే రేటు కొద్దిగా తగ్గిందండి. మనం శనివారం కనుక చూసినట్టయితే ఎనభై వేలు, తొంభై వేల రూపాయలు అయితే మార్కెట్లో వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అరవై వేల నుంచి మొదలై ఎక్కువగా అరవై నుంచి అరవై ఐదు మధ్య అయితే ధరలు వెళ్ళాయండి. మరి సూపర్ టాప్ వచ్చేసి డెబ్బై వేల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో ఏ విధంగా వెళ్ళాయి సూపర్ టాప్ అంటే నలభై వేల రూపాయల నుంచి మొదలై కొద్దిగా క్వాలిటీ అండి. అన్క్వాలిటీ అయితే ఖచ్చితంగా పదివేలు పదిహేను వేలు వెళ్తున్నాయి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. గజ్జి మంగు వంకాయలు తక్కువ క్వాలిటీ అయితే వెళ్తాయి. హర్యానాలో కూడా ముప్పై వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. ఎక్కువగా అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మధ్య అయితే వెళ్ళడం జరిగింది. క్వాలిటీ ఉన్న కాయలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరూ గమనించగలరు. క్వాలిటీని బట్టి ధరలు వెళ్ళడం జరుగుతుంది. మరి శనివారం, శుక్రవారం నుంచి మనం చెక్ చేసినట్లయితే ఈ వారంలో అయితే ఈరోజు అయితే చాలా వరకు మార్కెట్లో ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా చీనీ ధర అయితే తగ్గడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. దానికి కారణం నిన్న మార్కెట్ లేదా ఈరోజు ఎక్కువ కాయలు రావడం అన్నది మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. ఎందుకు తగ్గాయి ఏంటి అనే కథ అయితే. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో అయితే ఈరోజు మార్కెట్లో అయితే అన్ని రాష్ట్రాలతో పాటు ఇక్కడ కూడా కొద్దిగా అయితే రేట్లు తగ్గాయని చెప్పవచ్చు. ఎందుకంటే కాయలు క్వాలిటీ ఉన్నప్పుడు కూడా మార్కెట్లు కొద్దిగా రేటు తగ్గిన ఉద్దేశంతో ఇక్కడ కూడా రేటు తగ్గడం జరిగిందండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నిన్న మార్కెట్ లేనందున కొద్దిగా కాయలు అయితే ఎక్కువగా రావడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు ధరలు కూడా ఎక్కువగా పదహైదు వేల నుంచి మొదలై క్వాలిటీ ఉన్న కాయలు అండి. క్వాలిటీ లేని కాయలు అయితే తక్కువగా వెళ్ళడం జరుగుతుంది. మంగు గజ్జి ఉన్నవి. మరి క్వాలిటీ ఉన్న వాళ్ళు అయితే పదిహేడు మధ్య నుంచి ఎక్కువగా మొదలయ్యాయండి. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వేలు కూడా వెళ్ళడం జరిగింది.
మరి సూపర్ టాప్ ఏంటి అంటే ఇరవై మూడు వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది అనంతపురం చీనీ మార్కెట్లో. మరి అనంతపురం మార్కెట్లో ఏ విధంగా సూటు మరియు కమిషన్ ఏదైనా తీసుకున్నాం మనం చెప్తున్నాం అన్నాం కదండి, చూద్దామండి. ఒక టన్నుకి అంటే వెయ్యి కేజీలకి ఇరవై కేజీలు మాత్రమే సూట్ తీసుకోవడం జరుగుతుంది అనంతపురం చీనీ మార్కెట్లో. అంతేకాకుండా టెన్ పర్సెంట్ మాత్రమే, అంటే వెయ్యికి వంద రూపాయలు మాత్రమే కమిషన్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. అయితే కమిషన్ కొద్దిగా ఎక్కువైనప్పుడు కూడా మనం గమనించాల్సింది ఏంటి అంటే బయట తోటల్లో తీసుకునే వారికంటే సూట్ అయితే చాలా తక్కువ అండి. బయట తోటల్లో అయితే మనకు వెయ్యికి రెండు వందల కేజీలు అయితే సూట్ తీసుకోవడం జరుగుతుంది ఎక్కువగా. మరి ఇక్కడ వెయ్యికి ఇరవై కేజీలు మాత్రమే సూటు తీసుకోవడం జరుగుతుంది.